మూడు రాళ్లపల్లి గ్రామంలో ఈ యొక్క బండలాగుడు పోటీలు భారీ ఎత్తున ఏర్పాటు చేశారని గౌరవనీయులు మూడు రాళ్లపల్లి గ్రామ ప్రజలు మరియు మూడు రాళ్లపల్లి గౌరవ పులి చిన్నబాబు రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు వారి తరఫున కూడా పేరు పేరున కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా దాతలందరికీ కూడా. పులి చిన్నబాబు రెడ్డి గారు రెడీగా రావాలగా గౌరవనీయులు
బండి ఫస్ట్ రావాలంటే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాలి? ఏమో లక్షే, వాళ్ళు కోటి రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ఈ ఫస్ట్ బండి కొట్టాలంటే ఎంత కష్టపడతారు.
రెడ్డి గారు ముందుకు రావాలి. ఒక్క నిమిషం ముందుకు రావాలి. కమిటీ వారు ప్రతి ఒక్కరు రావాలి, ముందుకు రండి, ఆ బండి ముందుకు రావాలి. ఈవేళ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి గ్రామంలో శ్రీ గణపతి, శ్రీ వీరభద్ర స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ దేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి సాయిబాబా దేవస్థానం ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు బలరెక్కితమవుతూ మూడు రాళ్లపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో దాతల సంపూర్ణ సహకారంతో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి దాత చక్రం మీడియా అధినేత చాగలమర్రి మండలం ముల్లా షబీర్ అహ్మద్ గారు ముందుకు రావాలి. వారు నా ముల్లా షబీర్ అహ్మద్ గారు ముందుకు రామని చెప్పండి.
వస్తాను వస్తాను.
ఈ యొక్క బండలాగుడు పోటీలకు లక్ష పదహైదు వేల రూపాయలు విలువ చేసే Honda Shine one twenty five C C దాత వారేనండి. ఒకసారి చెప్పండి కొట్టారు అందరు గట్టిగా. గౌరవనీయులు అందజేస్తున్నారు. మరొక్కసారి చెప్పట్లు. ఆర్కే బోన్స్ శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోన్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల అరవై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించారు. చప్పట్లు కొట్టాలి మరొక్కసారి ఆర్కే బోన్స్ వారికి. సంతోషం. మొదటి బహుమతి దాత గౌరవనీయులు ముల్లా షబీర్ అహ్మద్ గారు, చక్రం మీడియా అధినేత చాగలమర్రి వారికి ధన్యవాదాలు. అలాగే పులి రామసుబ్బారెడ్డి గారు బహుమతి సాధించిన
అది తిప్పండి అన్న, అది
స్వామి, అది పో, పాడు తిప్పు తిప్పు.
మెడల్.
పులి రామసుబ్బారెడ్డి గారు ఆ యొక్క బహుకరణ కింద కప్పు కూడా అందజేస్తున్నారు. కార్యనిర్వాహకులు గౌరవనీయులు పులి చిన్నబాబు రెడ్డి గారిని చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క మూడు రాళ్లపల్లి గ్రామంలో పోటీలు నిర్వహించాలి. ఈ యొక్క మూడు రాళ్లపల్లి కూడా గ్రామంలో మంచి బహుమతులు అందజేయాలనే ఉద్దేశంతో తెలియజేశారని గౌరవనీయులు పులి చిన్నబాబు రెడ్డి గారు గౌరవ పెద్దలకు మరొక్కసారి ధన్యవాదాలు. చెప్పండి కూడా ఒక్కసారి అందరూ. Right, thank you.
Okay.
రెండవ బహుమతి దాత ముందుకు రావాలి. శ్రీ కొత్త నాగయ్య గారి మోహన్ రెడ్డి గారు మూడురాళ్లపల్లి వాస్తవ్యులు, రాచుపల్లి రామంజన్ రెడ్డి గారు ఆయిల్ మిల్ ప్రొద్దుటూరు వారు రెండో బహుమతి కింద Honda Shine one one hundred C C అండి యొక్క కార్యక్రమానికి అందజేస్తారు.
మోహన్ మోహన్
వారు ముందుకు రావాలి. మోహన్ అన్న, కొత్త నాగయ్య గారి మోహన్ రెడ్డి గారు అన్నయ్య
ఎవరికి పోయినాడు? కుదురు పోయినాడా? పోయినాడంటలే. ఆన్లైన్ పిలుచు.
సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల నలభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. నా ముందుకు రండి అన్న, మీరు దూరం పోండి.
మీరు దూరం పోండి, ఎడంగా ఉండాలి.
గౌరవనీయులు రెండో బహుమతి దాత కొత్త నాగయ్య గారి మోహన్ రెడ్డి గారు ముర్రాలపల్లి, రాచుపల్లి రామేంద్ర రెడ్డి గారు ఆయిల్ మిల్ ప్రొద్దుటూరు వారు అందజేస్తున్నారండి. గౌరవ పెద్దలు వారికి పేరు పేరున ధన్యవాదాలు
తిప్పును దిగిన
అందజేస్తున్నారు. రెండో బహుమతిని కోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారు కైవసం చేసుకున్నారు. మూడు వేల తొమ్మిది వందల నలభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని పులి రామసుబ్బారెడ్డి గారు, పులి చిన్నబాబు రెడ్డి గారు గౌరవనీయులు కార్యనిర్వాహకులు. Right, thank you Boreddy Kesavareddy గారు కూడా మరొక్కసారి ధన్యవాదాలు. ఆ యొక్క కప్పు కూడా అందజేస్తున్నారు గౌరవనీయులు పులి రామసుబ్బారెడ్డి గారు అందజేస్తున్నారండి. ప్రతి జతకు ఏడు బహుమతుల కింద ఏడు బహుమతులకు జత జతకు ఒక బహుమతి cup.
ఓకే.
Right, thank you. Right,
వాళ్ళు అడిగినారు నూర మూడో ఇద్దరు కప్పు.
మూడో బహుమతి సాధించిన వారు సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి చెన్నూరు మండలం కడప జిల్లా వారు మూడు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. నలభై వేల రూపాయలు రాత శ్రీ ముద్దనూరు షేక్ మహమ్మద్ రఫీ గారు కేఎంఆర్ ట్రేడర్స్ పురుగుల మందుల అంగడి మరియు బోర్వెల్స్ మరియు సీడ్స్ వారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. నారాయణ KMR traders.
ఏడ లేదు నెంబరు.
ఏ కప్పు రండి.
కేఎంఆర్ ట్రేడర్స్ ముద్దనూరు షేక్ మహమ్మద్ రఫీ గారు పురుగుల మందుల అంగడి మరియు బోర్వెల్స్ మరియు సీడ్స్ వారు అందజేస్తున్నారు. మూడవ బహుమతి సాధించిన వారు సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి చెన్నూరు మండలం వారు మూడు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఇదే రాసిపెట్టు.
కప్పు కూడా
ఇదే రాసిపెట్టనా ఆయనకి.
నువ్వు ముందర వాడు.
పులి రామసుబ్బారెడ్డి గారు బహుమతులు సాధించిన ఏడు జతలకు కూడా ఆ యొక్క బహు బహుకరణ కింద కప్పు కూడా అందజేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు.
ఇంకొకటి మూడో చూడు, నాలుగు నాలుగోది. ఆయన పేరు చెప్పి ఈయన ఇస్తాడు. ఆయన పేరు చెప్తాడు, ఈయన ఇస్తాడు. నాలుగోది.
నాలుగోది నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు ముందుకు రావాలి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి దాత మదిరేపల్లి వాస్తవ్యులు, కడప జిల్లా ఎన్ వెంకట మోహన్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య
పట్టుకో మామ.
ఆ కప్పు ఇచ్చేసి పట్టుకో.
గారిపల్లి, మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి.
అడు కిరణ్ ఇస్తాడు చూడు, కిరణ్
ఆ యొక్క పులి రామసుబ్బారెడ్డి గారు అందజేస్తున్నటువంటి ఈ యొక్క కప్పును కూడా అందజేస్తున్నారు మూడు రాళ్లపల్లి గ్రామ ప్రజల తరపున.
కిరణ్ ఇస్తాడు.
వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. రైట్.
ఇంకొకటి ఎవరుండరు?
ఐదో బహుమతి వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు, పలుతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు ముందుకు రావాలి. మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎస్ సూర్యనారాయణ రెడ్డి గారు, గౌరవ ఎండిఓ గారు, ఎర్రగుంట్ల గ్రామం, కడప జిల్లా వారు ముందుకు రావాలి.
రవి రవి
రాపోయినా రా రా
చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. గౌరవ ఎర్రగుంట్ల గ్రామం, కడప జిల్లా వారు ఎస్ సూర్యనారాయణ రెడ్డి గారు, గౌరవ ఎండిఓ గారు ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు.
రాపోయినా ఇట్రా.
వారికి ధన్యవాదాలండి.
ఇందో చిన్న చిన్న
ఓకే, thank you.
నువ్వు నా కప్పు నువ్వు నువ్వే అయిపోయినా నేను
కప్పు ఇచ్చేసి.
పులి రామసుబ్బారెడ్డి గారు అందజేస్తున్నటువంటి ఆ కప్పును కూడా అందజేయాలి.
చక్కా చక్కా పెట్టు.
ఐదో బహుమతి కింద కప్పు కూడా అందజేస్తున్నారు.
ఓకే.
ఆరో బహుమతి శ్రీమతి కొండా సురేఖ గారు, కోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా. పీరయ్య గారు, కుమ్మరికొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా వారు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. ప్రొద్దుటూరు ప్రమోద్ అగ్రిటెక్ సీడ్స్ వారు are Srinivasa Reddy గారు పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారు ఆరో బహుమతి కింద.
నెక్స్ట్ మనమే చేయాలి.
గౌరవనీయులు are Srinivasa Reddy గారు, ప్రమోద్ అగ్రిటెక్ సీడ్స్ వారు, ప్రొద్దుటూరు వారు.
ఏ,
చెప్పండి కూడా అందరూ గట్టిగా ఒక్కసారి. ఏడో బహుమతి కింద చాగలమర్రి మండలం గ్రోమోర్ వారు మర్చిపోయినా రామసుబ్బారెడ్డి గారు అందజేస్తున్నటువంటి పులి రామసుబ్బారెడ్డి గారు అందజేస్తున్నటువంటి కప్పులు కూడా అందజేయాలి. Right, thank you. ఏడో బహుమతి సాధించిన వారు పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. మూడు వేల రెండు వందల ముప్పై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతిని పదకొండు వేల రూపాయలు విలువ చేసే వెండి కప్పులండి. పదకొండు వేల రూపాయలు, పదివేలు అనుకున్నాం, పదకొండు వేల రూపాయలు విలువ చేసే ఆ యొక్క వెండి ప్రమిదలు కూడా అందజేస్తున్నారు గౌరవనీయులు గౌరవ రఫీ గారు, గ్రోమోర్ చాగలమర్రి వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలండి. షీల్డ్ కూడా అందజేస్తున్నారు బహుకరణ కప్పులు వారికి కూడా పులి రామసుబ్బారెడ్డి గారు గౌరవనీయులు వారికి కూడా ధన్యవాదాలండి. గౌరవనీయులు మూడు రాళ్లపల్లి పులి కుటుంబ సభ్యులందరికీ కూడా, అలాగే మూడు రాళ్లపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కన్సలేషన్ బహుమతులు అందజేస్తున్నాం, రెడీగా రావాలి. వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. సైడ్ ఉండు,
లైటింగ్ మొత్తం బాగా పెట్టినారు మేము.
అక్కడే ఇక్కడే ముందు చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. మూడు రాళ్లపల్లి గ్రామ ప్రజల తరఫున ఐదు వేల రూపాయలు జత జతకు కూడా కన్సలేషన్ అందజేస్తున్నారు గౌరవనీయులు వారికి ధన్యవాదాలు. నాగిరెడ్డి గారు అందజేస్తున్నారు, వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలండి. వేపమల్ల శ్రీ ప్రణయ గారు, పెడదూరు, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా. చిన్న నరసింహారెడ్డి గారి కుమారుడు తిప్పసాని రవి చంద్రశేఖర్ రెడ్డి గారు అందజేస్తున్నారు. చెప్పండి వినాలి గట్టిగా. గండు ఈశ్వర్ రెడ్డి గారు, ముల్లపాడు. మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొల్లగుట్ట, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచల్ల వెంకటరామరెడ్డి గారు, అలంకాన్పల్లి, తాడిగట్ల, కడప జిల్లా.
హలో
అలంకాన్పల్లి, తాడిగట్ల, కడప జిల్లా వారు ముందుకు రావాలి.
హలో, నేను పంజాకాండ మళ్ళీ చేస్తా స్వామి కొంచెంసేపు.
సాయి
ఎంతసేపు పట్టింది స్వామి నువ్వు వెళ్ళటానికి?
వెళ్తా స్వామి తొందరగానే.
ఎన్ని కిలోమీటర్లు?
నాకు ఒక ముప్పై అనుకోవచ్చు.
అంతేనా?
అలా
ఎంత లీటరు? నూట ముప్పై నూట ముప్పై కొట్టినా చూడు.
అలాగే అన్నా సాయి తీసుకో వీళ్ళకి గొల్లగుట్ట వెంకటరామరెడ్డి వాళ్ళని వీళ్ళకి ఇచ్చారు.
కృష్ణ నూట ముప్పై కొట్టినాడు పెట్రోల్. ఇదో కొట్టినా.
కోవెలకుంట్ల చిన్నరంగయ్య ఆచార్య గారు కుమారుడు కోవెలకుంట్ల బ్రహ్మయ్య ఆచార్య గారు అందజేస్తున్నారు.
ముప్పై రెండు వాట్సాప్ లైటింగ్ వస్తుంది.
సరే రైట్. ఎస్ఎంఆర్ బుల్స్ గిత్తల షేక్ గిత్తల మదర్సా గారు బోయలకుంట్ల వారికి కూడా కన్సలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు కిరణ్ గారి చేతుల మీదుగా అందజేస్తున్నాం. టి భవనాశ్రీ గారు కాదర్ ఖాన్ కొట్టాల చప్పలు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. రైట్. లక్కా పెద్దకొండారెడ్డి గారు గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా.
ఓబే
గౌరవనీయులు T P R memorial D C S R bulls D B S Pavitra Reddy గారు అయోధ్య నగర్
ఆటలో వచ్చింది.
వారికి కూడా కన్సలేషన్ బహుమతి అందజేస్తున్నారు. వారికి కూడా మూడు రాళ్లపల్లి గ్రామ ప్రజలకు మరియు కమిటీ వారికి.
అదే కదా మూడు
రైట్ తీసుకోండి. నాగాయపల్లి వారు మూలె వీరమ్మ గారు, వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారికి కూడా కన్సలేషన్. Right, thank you. కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ పెద్దలు మూర్రాలపల్లి గ్రామ ప్రజలు కానివ్వండి, అలాగే లాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా ఉదయం నుంచి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీసు వారు కానివ్వండి, బహుమతి దాతలకు కూడా మొదటి బహుమతి నుండి చివరి ఏడో బహుమతి వరకు దాతలు కానివ్వండి, అలాగే కార్యనిర్వాహకులు, ముఖ్య కమిటీ పెద్దలు పులి చిన్నబాబురెడ్డి గారు, పులి కుటుంబ సభ్యులకు మరియు మూడు రాళ్లపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున సభా మూలకంగా ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, కమిటీ మెంబర్స్ తరపున వారికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.